మహేష్ గోడి మహేష్ గోడి అనే వ్యక్తి వెస్ట్ గోదావరికి సంబంధించిన ఒక వ్యక్తి ఆయన పెట్టిన గోడీ ఇండియా అనే కంపెనీ కోట్ల పెట్టుబడి పెడుతుందని చెప్పి మీ కోట్లలో ఇది కూడా ప్రకటించారు ఇండియా కథ మీరు తెలుసుకోండి మంత్రి గారు ఇవ్వచ్చు గోడీ ఇండియా అనే కంపెనీ ఈ రోజు వారి మొత్తం పేడప్ అప్ క్యాపిటలే కోటి డెబ్బై లక్షలు ఆ తర్వాత ముప్పై ఒక్క శాతం షేర్లు ఒక యాభై కోట్లకు విక్రయించారు మరి మొత్తం ఈ రోజు చూస్తే వాళ్ళ యాన్యువల్ రిపోర్ట్ చూస్తే అధ్యక్ష ఇరవై ఏడు లక్షల లాస్ట్ లో ఉంది ఆ కంపెనీ ఇరవై ఏడు లక్షల లాస్ట్ లో ఉన్న కంపెనీ వన్ పాయింట్ సెయి సెవెన్ కరోడ్ పేడప్ అప్ క్యాపిటల్ ఉన్న కంపెనీ ఎనిమిది వేల కోట్ల పెట్టుబడి పెడుతుందని చెప్పి మీరు ఒప్పందం కుదుర్చుకొని అది నలభై వేల కోట్లని చెప్పి ఉదరగొడితే ఇది ఏ రకంగా కరెక్టు దయచేసి ఆలోచించండి ఐమ్ నాట్ బ్లేమింగ్ ద గవర్నమెంట్ మీరు అప్పుడే కొత్తగా వచ్చారు డిసెంబర్లో మీ గవర్నమెంట్ వచ్చింది జనవరిలో దావోస్ పోయారు యువర్ మిస్ లెడ్ బై యువర్ ఆఫీసర్స్ కైండ్లీ మేక్ ష్యూర్ దిస్ డస్ నాట్ హ్యాపన్ అగేన్ అనదర్ థింగ్ ఐ వుడ్ లైక్ టు పాయింట్ అవుట్ శ్రీధర్ గారు ఏం జరిగిందంటే ఇరవై రెండు ఏప్రిల్ ఐంట్ డిస్టు యూస్ సార్ సెండ్ దిస్ టు ౌజ్ ఏప్రిల్ ట్వంటీ టూ జస్ డబ్ల్యూ నియో ఎనర్జీ ఆ కంపెనీ పదిహేను ఇది గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణలో ఆనాడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ టూ ఐర్ ఇట్ విత్ మై ఫ్రెండ్ అక్బరు దిన్ ఆల్సో దిస్ ఇస్ ద రిపోర్ట్ దిస్ ఇస్ అ ట్వీట్ అబ్సల్యూట్లీ యువర్ డౌట్స్ ఐమ్ గ్లాడ్ ఐ గ్లాడ్ ఐమ్స్ ఏబుల్ టు సర్ జేఎస్ ఎనర్జీ ఇది వాళ్ళు వాళ్ళ ట్వీట్ సరే ఇది మనది కాదు పత్రికలు కాదు ఇంకేవలో కాదు జిందాల్ స్టీల్ వాళ్ళు వాళ్ళు చేసిన ట్వీట్ ఇది సజ్జన్ జిందాల్ గారి కంపెనీ ఇది పదిహేను వందల మెగావాట్ల కెపాసిటీతో తొమ్మిది వేల ఐదు వందల కోట్ల పెట్టుబడి తెలంగాణలో పెడుతున్నామని ఏప్రిల్ ఇరవై రెండులో అనౌన్స్ చేసిన పెట్టుబడి ఇది మళ్ళా దాన్నే మీరు దావోస్ పెట్టుబడిగా రెండోసారి చూపెట్టి జయ్ గారు కూడా ఉన్నారు ఈ ఫోటోలో నేను వారికి పంపిస్తాను దయచేసి మరి మంత్రి గారు చూసుకోవాలని చెప్పి నేను కోరుతా ఇది మళ్ళీ అంటే నలభై వేల కోట్లలో దయచేసి నేను కోరేది ఎనిమిది వేల కోట్లు గోడీ ఇండియా అది బోగసు రెండవది ఈ తొమ్మిదిన్నర వేల కోట్లు ఆల్రెడీ ఎప్పుడో వచ్చింది అంటే ఈ రెండు తీసేస్తే ఎంత పోయింది పదివేల కోట్లు ఆయన పోయింది మిగిలింది అదాని